నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో కూటమి పాలనలో భయానక పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మరి రాష్ట్రంలో పరిపాలనను గాలికి వదిలేసి కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్యలకే కూటమి పెద్దలంతా కూడా ప్రాధాన్యతనిస్తూ ఉన్నారు. మరి కేవలం మద్యం కుంభకోణం లేదా కుంభకోణాల పేరుతో కొందరు వ్యక్తుల్ని టార్గెట్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్టులు చేయించి ఇబ్బందులకు గురి చేయాలి అనేటువంటి ఆలోచనలతోటే ఈ ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. కాబట్టి ఎవరూ కూడా అధైర్యపడద్దు. కేసులు పెడితే పెట్టించుకోండి, జైళ్ళకి వెళ్ళిరండి. నేను వెళ్ళొచ్చాను, ఆ విధంగానే నేను ముఖ్యమంత్రిని అయ్యాను. మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం, 30 ఏళ్ళు ఏళ్తాం, అట్టుకి అట్టున్నర వడ్డిస్తాం. ఇది నిన్న పిఎస్సి సమావేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు. మరి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, కేసులు పెడితే పెట్టించుకోండి, జైళ్ళకి పోయిరండి. నేను 16 నెలలు జైల్లో ఉండొచ్చాను, ముఖ్యమంత్రిని అయ్యాను, మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం, 30 ఏళ్ళు ఏళ్తాం. మరి పార్టీ పిఎస్సి మీటింగ్లో తమ పార్టీ నాయకులకి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి దిశానిర్దేశం ఎలా చూడాలి సార్?
ఆ మీటింగ్లో మాట్లాడి మరి ఉన్నాడా, వెళ్ళిపోయాడా? యలహంక వెళ్ళిపోయాడా? అంటే మీరు కేసులు పెట్టించుకోండి, నేను వెళ్ళి యలహంక ప్యాలెస్లో పడుకుంటానన్నా. నిజంగా నువ్వు ధైర్యం నింపేవాడు అయితే, వాళ్ళల్లో ఆత్మవిశ్వాసం పెంచేవాడు అయితే అక్కడ ఉండాలి, అక్కడ వాళ్ళకి అందుబాటులో ఉండాలి, పిలిస్తే పలకాలి, నేనున్నాననే భరోసా పెంచాలి. అది వదిలేసి బుధవారం వస్తున్నావు, శుక్రవారం వెళ్ళిపోతున్నావు అంటే నువ్వు ఉండేది ఎక్కడ? కేవలం కొన్ని గంటలు. ప్రతి వారం ఇదే షెడ్యూల్ కదా. గత 11 నెలలుగా నువ్వు తీసుకున్నట్లయితే యలహంకలో 10 నెలలు ఉన్నావు, ఇక్కడ నెల రోజులు ఉంటావా? ఎలా ఇతన్ని నమ్ముతారు? ఇవాళ జగన్మోహన్ రెడ్డి కేసులు పెట్టించుకోండి, అరెస్టులు గండి అంటే ఇప్పుడు నీ పాపాలు వాళ్ళు మోయాలా? వాళ్ళ సామాన్య YCP కార్యకర్త ఆవేదన. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడేమో వాలంటీర్ వాలంటీర్ అన్నావు, కార్యకర్తల్ని విస్మరించావు. ఇప్పుడేమో మీకు న్యాయం చేస్తా, ఇక రాబోయేది 2.0 మీకే నేను
అగ్రతాంబూలం.
అంటే ఇప్పుడు 1.0లోనే ఇన్ని ఉత్పాతాలు, ఇన్ని ఉపద్రవాలు, ఇన్ని జరిగితే ఇక జగన్ 2.0 అని జనం బెంబేలెత్తరు. జనం దాకా ఎందుకు, అసలు సొంత కుటుంబ సభ్యులే బెంబేలెత్తరు. వాళ్ళ తల్లి లేకపోతే చెల్లెళ్ళు, నువ్వు వద్దని కదా, నీ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు నువ్వు వద్దని కదా, వాళ్ళు వేరే పార్టీల్లో ఎందుకు చేరిపోయారు? నీ మీద ఎందుకని వాళ్ళ నీ చెల్లెళ్ళు సునీత, షర్మిల మరి ఢంక బజాయించారు? ఇతనంతటి మరి ఉద్రిక్తుడు, ఇతనంతటి క్రూరుడు ఇంకొకడు లేడని కదా.
జగన్మోహన్ రెడ్డి నిన్న పిఏసీలో మాట్లాడుతూ రాష్ట్రంలో భయానక వాతావరణం నెలకొందంటాడు. అంటే ఇక్కడ ఏమన్నా ఐపీఎస్లు ఎవరన్నా కిడ్నాప్ చేసి పట్టుకొస్తున్నారా? నీ హయాంలో ఐపీఎస్లు ముంబైలో ఉన్నటువంటి ఆ కాదంబరి జత్వానీని కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు. రిటైర్డ్ ఆర్బీఐ ఎంప్లాయ్ వాళ్ళ అమ్మ, రిటైర్డ్ ఆర్మీ వాళ్ళ నాన్న. అరే 43 రోజులు వాళ్ళని చిత్రహింసలు పెట్టారు, గెస్ట్ హౌస్లో బంధించారు, జైల్లో పెట్టారు. అక్కడ ఆ కేసుకి మీరు విత్డ్రా చేసుకుంటే అప్పుడు ఇక్కడ ఈ కేసు ఎత్తేసారు. ఇప్పుడు అందుట్లోనే కదా ఇవాళ పిఎస్ఆర్ ఆంజనేయులు మరి డీజీపీ కావాల్సినాడు ఇవాళ ఎక్కడికి వెళ్ళాడు? జైలుకి వెళ్ళాడు. దేశ చరిత్రలో ఇదే ఫస్ట్ టైం ఇంత సీనియర్ మోస్ట్ ఐపీఎస్ డీజీ స్థాయాడు జైలుకి వెళ్ళడం అంటే ఇంకా జైలుకి వెళ్ళండి అంటావా? ఇంకా అరెస్ట్ కండి అంటావా? ఎవరికతను పిలిపిస్తున్నాడు? ఇప్పుడు జోగి రమేష్ అరెస్ట్ కావాలా? తిరుగుతున్నాడు, కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు, స్టేషన్ల చుట్టూతా తిరుగుతున్నాడు, పరార్. ఎవరు? కాకాని గోవర్ధన్ రెడ్డి అసలు ఇంతవరకు పత్తా లేడు. నిన్ను నమ్ముకొని నిన్నేదో 30 ఏళ్ళు నువ్వు ఇక మళ్ళా సీఎంగా ఉంటావని వాళ్ళు చెలరేగిపోయి భూ కబ్జాలకు పాల్పడి అక్రమ వసూళ్లు చేసి అందిన చోటల్లో కొల్లగొట్టారు కదా, ప్రజల రక్తం పీల్చారు కదా. కసిరెడ్డి రాజ్ దుబాయ్ పోయాడంట, ఏదో వచ్చాడు మళ్ళా వేరే పేరుతో వచ్చాడు. రాజేష్ రెడ్డి అనే పేరుతో వచ్చి నీకు వెంటనే ఏదో శంషాబాద్లో దిగి చెన్నై నుంచి విదేశాలకు పోదామనుకున్నాడు. వలైసి పట్టుకున్నారు, ఎత్తుకొచ్చారు, జైల్లో పెట్టారు. వరుస పెట్టి ఎంతమంది జైళ్ళకి వాళ్ళు అరెస్ట్ అయ్యే లోపల ఉన్నారు. ఇంకా వెళ్ళండి, ఇంకా కేసులు పెట్టించుకోండి అంటే జగన్మోహన్ రెడ్డి 1.0లో నువ్వు సృష్టించిన భయానక వాతావరణానికి ఈ పరిస్థితి వచ్చింది. ఇంకా 2.0 అంటే అంబటి రాంబాబు ఏదో అంటున్నాడు. ఏంటి
విజయసాయి రెడ్డి చంద్రబాబు నాయుడు చేతుల్లోకి వెళ్ళిపోయాడు, అందుకే ఈ రోజున మద్యం కుంభకోణం అని ఈ రకంగా ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలన్నీ కూడా చంద్రబాబు డైరెక్షన్లో వస్తున్న మాటలే.
అంటే చంద్రబాబు డైరెక్షన్లో విజయసాయి రెడ్డి పనిచేయటం అంటే గతంలో మరి సిబిఐ 12, ఈడీ 9 ఛార్జ్షీట్లు అవన్నీ చంద్రబాబు డైరెక్షన్లో జరిగినాయా? 16 నెలలు జైల్లో నీతో పాటు ఉన్నాడు, ఎవరి డైరెక్షన్లో? ఇప్పుడు ఇవాళ నువ్వు విజయసాయి రెడ్డినే నువ్వు సందేహించావంటే నీ తాతకు సేవ చేశాడు, నీ తండ్రికి సేవ చేశాడు, నిన్ను కొలిచాడు. ఇప్పుడు నీ ఆస్తులు రక్షించడం కోసం షర్మిలతో శత్రుత్వం తెచ్చుకున్నాడు. నేనే పెట్టించా నా కంపెనీ, ఆ పేరు పెట్టిందే నేను జగతి అని.
ఇప్పుడు జగన్ను భారతి ఇద్దరు పేర్లు కలిపి పెట్టించా జగతి పబ్లికేషన్స్ అనేది ఎవరి డైరెక్షన్లో? చంద్రబాబు డైరెక్షన్లోనా? సాయిరెడ్డి చంద్రబాబు డైరెక్షన్లో పనిచేస్తున్నాడంటే ఇక అంతకన్నా ఇక నీకు జోక్ ఎక్కడుంది?
మొన్న సునీత మాట్లాడినప్పుడు ఆవిడ చంద్రబాబు డైరెక్షన్ అన్నారు, షర్మిల పసుపు చీర కట్టుకుంటే ఆవిడ విమర్శలు చేస్తే షర్మిల కూడా చంద్రబాబు డైరెక్షన్ అన్నారు. ఇప్పుడు విజయసాయి రెడ్డి వంతు వచ్చింది.
ఎంత అన్యాయంగా మాట్లాడారు. ఆమె ఏదో చంద్రబాబుకి వాళ్ళ నాన్నతో పాటు కలిసి పనిచేశాడు, వాళ్ళిద్దరూ ఒకప్పుడు ఫ్రెండ్స్గా ఉన్నారు. కొడుకు పెళ్ళికి పిలవటానికి వెళ్తే నువ్వు చెల్లి చీర మీదే మాట్లాడావంటే అక్కడే నీ స్వభావం అర్థమైపోలా. ఇప్పుడు నీ చెల్లి చీర మీద నువ్వు చేసిన కామెంట్ ఎంతమంది చెల్లెళ్ళ ఓట్లను నీకు దూరం చేసింది? ఏ చెల్లైనా ఇంక నీకు ఓటేస్తుందా? ఇతనా అన్న, ఇలాంటి అన్న అసలు ఏ చెల్లికి వద్దురా భగవంతుడా అని నీ చెల్లెళ్ళు ఏడుస్తున్నారు. ఇప్పుడు నీ సొంత చిన్నాన్న కిరాతక హత్య, వివేకానంద రెడ్డిని హత్య చేస్తే నువ్వు హంతకుల్ని కాపాడతావా? ఎవరంటున్నారు? నీ చెల్లి అంటోంది. మీ ఇద్దరి పెళ్ళి ఒకే రోజు అయింది, ఒకే వేదిక మీద అయింది, ఒకటే శుభలేఖ. ఎవరిది? సునీత పెళ్ళి, జగన్ పెళ్ళి, రాజారెడ్డి ఆహ్వానించాడు అందరినీ. ఆ మాత్రం నీకు ఒకే వేదిక మీద మన ఇద్దరి పెళ్ళిళ్ళు అయ్యాయి, నేను నీకు అండగా ఉంటాననే భరోసా ఆమెకి ఎందుకు ఇవ్వలేకపోయావు? అంటే నీ బాబాయి కూతురు సునీత కన్నా అవినాష్ రెడ్డి ఎక్కువయ్యాడా? నీ రక్తం పంచుకు పుట్టిన షర్మిల కన్నా అవినాష్ రెడ్డి ఎక్కువయ్యాడా? ఇప్పుడు షర్మిల కడప ఎంపీ సీట్ అడిగింది సతీష్, నువ్వు ఎవరికి ఇవ్వాలి? అవినాష్ రెడ్డికి ఇచ్చి ఈమె గొంతుకు వస్తావా? మరి నీకోసం అవినాష్ రెడ్డి నడిచాడా 3000 కిలోమీటర్ల పాదయాత్ర? ఆ రోజు షర్మిలతో ఎందుకు చేయించావు పాదయాత్ర? నువ్వు జైల్లో ఉన్నావు. నువ్వు జైల్లో ఉంటే తను 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేసిందే, నీ జెండా నిలబెట్టిందే, నీ పార్టీని గెలిపించిందే. ఏమి కడప ఎంపీ సీట్ ఆమెకిస్తే అసూయ? నీకన్నా ఎక్కువగా చెల్లి జనంతో కనెక్ట్ అవుతుందన్న జలసీనా? అంటే ఇవాళ జగన్కి అంత జలసీ అనేది నీకు అక్కడే అర్థమైపోతుంది. చెల్లినే నువ్వు చూసి అసూయపడ్డావంటే ఆమెకేమని చెప్పాడు అప్పట్లో? కుటుంబంలో ఒకళ్ళే రాజకీయం చేయాలి
ఇంకో పవర్ సెంటర్ ఉండకూడదు.
అంటే ఏంటి మరి? ఇప్పుడు నీ కుటుంబం అవినాష్ రెడ్డి నువ్వు ఒక కుటుంబం కాదా? అతనికి ఎందుకు ఇస్తావు టికెట్? అతను మీ బాబాయ్ కొడుకే కదా, వేలు విడిచిన బాబాయ్. నీ మేనమామకి ఎందుకు ఇచ్చావు టికెట్? కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి ఒకే కుటుంబం కాదా మీది?
రవీంద్రనాథ్ రెడ్డి
అంటే ఒకే కుటుంబం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి చేయొచ్చా? అటు ఎమ్మెల్యే మంత్రిగా తండ్రి ఉంటాడు, ఎంపీగా కొడుకుంటాడా? నువ్వు ముఖ్యమంత్రిగా చేసుకుని షర్మిలకి నువ్వు ఎందుకని నువ్వు ఒక ఎంపీ టికెట్ ఇవ్వలేదు? కనీసం రాజ్యసభకు పంపొచ్చు కదా.
వైవి సుబ్బారెడ్డి,
అంటే నీ చిన్న అన్న సుబ్బారెడ్డి నీ కుటుంబం కాదా? సజ్జల భార్గవ్, సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళంతా కుటుంబం కాదా? బొత్స సత్యనారాయణ, బొత్స ఝాన్సీ, మేనల్లుళ్ళు, మజ్జి శ్రీనివాసరావు, అప్పల నరసయ్య. అంటే ఒక్క కుటుంబానికి 5 టికెట్లు, ఒక కుటుంబానికి 4 టికెట్లు.
బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా ఈయన దగ్గర.
అంటే ఇతను ఎంత అసూయాపరుడు, ఇతను ఎంత స్వార్థపరుడు. ఇవాళ ఎక్కడ నీకు షర్మిల ఆస్తులు నువ్వు వేసుకు తింటున్నావు? మేనల్లుడు మేనగోడల ఆస్తి తిన్న మేనమామగా ఇతను ఒక కంసమామ అంది. ఎవరు? షర్మిల. చంద్రబాబు స్క్రిప్టా? మీరు మీరు ఆస్తుల దగ్గర కొట్టుకు చేస్తే దానికి చంద్రబాబుకి ఏంటి సంబంధం? నువ్వు గనక నీ చెల్లికి ఆస్తులు సక్రమంగా పంపిణీ చేస్తే ఆ రోజు నువ్వు మాట ఇచ్చావు, మీ నాన్నతో చెప్పావు, నాన్న నీ తర్వాత నాకన్నా పాప్స్ని ప్రేమించేవాడు లేడన్నాడు. ఏమయ్యా ఆ మాటలు? అరే నీ తల్లి చెప్తాంది మీకు ఇవాళ ఆమె ట్రస్టీ, ప్రభు ఆజ్ఞ అంటాను, అంటే రాజశేఖర్ రెడ్డి ఆజ్ఞ అంటాను. నలుగురు సంతానానికి సమాన ఆస్తులు. హర్ష వర్షకి ఎంత వాటా ఉందో రాజారెడ్డికి మరి కూతురికి అంతే వాటా అని చెప్పింది. ఏమి ఇస్తే ఏంటి, ఏం చేసి వస్తారు ఈ ఆస్తి అంతా? ఇప్పుడు ఇదంతా మీ ఆస్తి కాదు కదా, ఇదంతా జనం ఆస్తే మీరు మింగారు. ఆ పంచుకునేదేదో సరిగ్గా పంచుకుని చేస్తే ఈ పరిస్థితి వచ్చేదా? ఇప్పుడు ఆస్తుల గోలలో షర్మిల నీ పైన యుద్ధం, చంద్రబాబుకి ఎటువంటి సంబంధం లేదు. అరే నా తల గోడకేసి కొట్టాడు అని నీ చెల్లే చెప్పింది అన్నాడు పవన్ కళ్యాణ్. అంత క్రూరుడు అనమాట. ఆస్తి కోసం చెల్లి తల గోడకేసి కొట్టిన క్రూరుడు అని మనం అనుకోవటం మనమేం చూడలేదు. ఎవరు? పవన్ కళ్యాణ్ చెప్పాడు, ఎవరు ఖండించలేదు కదా. నీ తల్లి ఖండించలేదు, నీ చెల్లి ఖండించలేదంటే నిజమనే కదా. ఆ రోజు వాళ్ళిద్దరే నీ దగ్గరికి వచ్చింది. షర్మిల ఏమని చెప్పిందంటే, 5 ఏళ్ళు ఇతను సీఎంగా ఉన్నప్పుడు 2 సార్లే వాడి గడప తొక్కాను. ఒకటి శుభలేఖ ఇవ్వడానికి వెళ్ళాను, 2 అమ్మతో పంచాయతీకి వెళ్ళాను. ఆ రోజు జరిగింది మ్యాన్ హ్యాండ్లింగ్ అనమాట. అంటే ఇప్పుడు సాయిరెడ్డికి నీకు తేడా వాటాల దగ్గర అదే కదా. ఇప్పుడు ఈ మద్యం మాఫియా వాటాలు వాడెవరో 20% తీసుకున్నాడంట, ఈ మొత్తం నెట్వర్క్ నేనే బిల్డ్ చేశాను, ఈ ఏడంచెల వ్యవస్థ నేనే ఏర్పాటు చేశాను, ఫలానా మనీ హ్యాండ్లర్సు, మనీ కొరియర్సు, కోఆర్డినేటర్సు వీళ్ళందరూ నేనే పెట్టాను, మద్యం ఎక్కడెక్కడ ఎలా ఎలా కొట్టాలి, రోజుకు 2 కోట్లు వసూలు, నెట్వర్క్ బిల్డ్ చేసిన ఆడికి మరి నువ్వు ఇవ్వకుండా కసిరెడ్డి రాజుకు 20% ఇస్తే అంటే వాటాలతో తేడాల్లో సాయిరెడ్డి ఫైర్ అవుతున్నాడు, ఆస్తుల్లో తేడాతో షర్మిల ఫైర్ అవుతుంది. చంద్రబాబు చేతిలో పావు ఎవరు? చంద్రబాబుకి ఏం సంబంధం? అంబటి రాంబాబే చెప్పాలా. ఇలాంటి వాళ్ళే కదా జగన్ ఇలా చేసింది. ఇంకా ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి, అంబటి రాంబాబు, లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి, లేకపోతే అవినాష్ రెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళని వదలకపోతే రోజా, సుబ్బారెడ్డి ఈ వలలో నుంచి అతను బయటికి రాకపోతే ఇక అతనికి అసలు భవిష్యత్తు లేదు, ఆ పార్టీకి భవిష్యత్తు లేదు.